అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, రామ్ దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః.
ఇడికి పోయి గుడి.
ఈరోజు మార్గశిర పౌర్ణమి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాల నుంచి పుష్పగిరి క్షేత్రంలోని కాలభైరవ స్వామికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు పౌర్ణమి సందర్భంగా పుష్పగిరి క్షేత్రంలో గిరి ప్రదక్షిణ చేయు భక్తాదులందరికీ కాలభైరవ స్వామి గుడి వద్ద విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మీరు తెగనీరు పోదాం.
ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించేటువంటి దాతలు ఎవరనగా గౌరవనీయులు పెద్దలు శ్రీ అయ్యప్ప శెట్టి సుబ్రహ్మణ్యం గారు మరియు వారి కుమారులు, వారి కుటుంబ సభ్యులు, మణికంఠ హోటల్ మైదుకూరు వాస్తవ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీమతి అండ్ శ్రీ పాతకోట రామచంద్రారెడ్డిజీ గారు ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ గోవిందినే శ్రీనివాసులు వాసు అన్న మైదుకూర్ ఆంధ్రజ్యోతి విలేకర్ వారు, గౌరవనీయులు శ్రీమతి అండ్ శ్రీ కొప్పోలు సుదర్శన్ రెడ్డి గారు కడప వాస్తవ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ మిట్టా మంజునాథ్ గారు యూసీఐఎల్ పులివెందుల వాస్తవ్యులు. వీరి అందరి సహాయ సహకారాలతో ప్రతి నెల మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి చేస్తున్నటువంటి ప్రసాదం సేవకు, అదేవిధంగా కాలభైరవ స్వామి వారికి పూజా కార్యక్రమాల కొరకు వీరు ఈ నెల సహాయ సహకారాలు అందించారు. వీరందరికీ, వీరి కుటుంబ సభ్యులందరికీ కాలభైరవ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంతేకాకుండా ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించేటువంటి దాతలందరికీ మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ పుష్పగిరి క్షేత్రంలోని కాలభైరవ స్వామి కాలభైరవేశ్వర స్వామి వారి గుడి వద్ద ప్రతి నెల అమావాస్యకు, బహుళాష్టమికి, అష్టమికి, పౌర్ణమికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. భక్తాదులందరూ విరివిరిగా పాల్గొని ఈ సేవా కార్యక్రమాలలో పాల్పంచుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.
ఏమన్నా నువ్వు రౌండ్ వేసుకొని వస్తాను పరిగెత్తానా నేనైతేనా? మా మరిది వెళ్ళిపోయినేమి.
ఈ మొదలు పెట్టిన నుంచి రెండు సార్లు మిస్ అయినా అంతే. గిరి ప్రదక్షిణ మొదలు పెట్టిన నుంచి
పెట్టుకోవడానికి.
పూజారిని కాదు, రొంత అది శుద్ధం చేసినా కూడా.
ఓం నమ శివాయ. అన్నా.
అన్నా.
ఆ.
श्रीकालभैरवाय नमः। श्रीकालभैरवाय श्रीकालभैरवाय नमः।
श्रीकालभै
నా
श्रीकालभैरवाय नमः।
ఇదేనా ఇదే
తీసుకో, ఉందిలేమ్మ ప్రసాదము.
ఏంది చుట్టూ
కాదులేనా
ఇంకాడింది ఎప్పుడు వచ్చావు లేదా?
లేదు, నువ్వు ఆమె ఇదే అంటున్నా గిరిదర్శనం.
ఏమన్నానా ఏమన్నానా ఏమన్నానా?
श्रीकालभैरवाय नमः।
ఆ.
अंश मटर भी खाने पड़ेंगे वरना।
Purely natural, soft and.
श्रीआय नमः।
श्रीकालभैरवाय नमः।
నీకు నాకు.
श्रीकालभैरवाय नमः।
చూద్దామా.
ఆ బ్యాగ్లో తెచ్చుకున్నాలే, ఏమంటావా?
మరి
అదే కొద్దిగా ఆరు వరకే మళ్ళీ బాగుంటుంది. మళ్ళీ అటు అటు సైడ్ పోయినా అటు సాక్షి చేసుకోవాలి.
ఇప్పుడు వచ్చినాయిలే.
హలో అన్నా,
సాక్షి చేసుకుంటే కొద్దిగా నేను కూడా పోయి వచ్చినా కదా, ఏదో నాలుగు పోయి వచ్చినా.
అన్నా ఈరోజు రాలన్నా, నేను పుష్పగిరికి వచ్చినా.
ఓం శ్రీ కాలభైరవ హయ నమః.
ఆహా, నిన్న కానీ రాలే. పుష్పగిరికి వచ్చిన ఈరోజు. బస్సే మనకి.
ఇళ్ళ నుంచి మైదుకూరు పోయినాం.
ఫోన్ చేస్తానా రా అన్నాడు. మిషన్ వేరే వాళ్ళు పెడతారంటే మళ్ళీ.
పూజారి ఉన్నాడు అనుకుంటారు ఎవరన్నా చూసినా కొద్దీ. పక్కకు రా, పక్కకు రాని పోత పిలుస్తావు, ఆమె కోపం పిలిస్తే రానే రాదు.